Good afternoon friends, అందరికీ నమస్కారం. ఇందాక లైవ్ పెట్టాను, ఆ లైవ్ అయితే డిలీట్ చేశాను కొంతమంది వల్ల. సో ఇప్పుడు అందుకనే క్యాప్షన్ పెట్టాను. Don't be hide friends, comment in comment section. హైడ్లో ఉండకండి, కామెంట్ చేసుకోతాం. Thank you for coming to live. Don't be hide friends, comment in comment section. హైడ్లో ఉండకండి, కామెంట్ చేస్తా కోరుతున్నాం. హైడ్లో ఉండకండి, కామెంట్ చేసుకోవడం. Don't be hide and friends, comment in comment section. హైడ్లో ఉండకండి. Thank you for coming to live. Don't be hide and friends, comment in comment section. హైడ్లో ఉండకండి, కామెంట్ చేసుకోపోతాం. Thank you for coming to live. హైడ్లో అయితే ఒకరు ఉన్నారు. సో ఇందాక లైవ్ పెట్టానండి, సో క్షమించాలి. ఈడేంటి గంటకు లైవ్ పెడతాడు అనుకోవద్దు. ఇందాక లైవ్ పెట్టాను, ఒక దుర్మార్గుడు వచ్చి సో దాన్ని అంతా డిస్టర్బ్ చేశాడు. సో దానివల్ల నేను కొన్ని అన్ఫార్మేటివ్ లాంగ్వేజ్ వాడాను. సో ఆ లైవ్ అనేది డిలీట్ చేశాను నేనే. సో ఇక్కడ నుంచి ఏంటంటే ఏదన్నా మాట్లాడాలంటే మీరు లైవ్ హోస్ట్తో మాట్లాడండి, లైవ్ హోస్ట్ నెంబర్ తీసుకుని వాళ్ళతో మాట్లాడండి. అంత లేదు అంటే మీకు ఛానల్ నచ్చలేదా మీరు రిపోర్ట్స్ కొట్టుకోండి ఛానల్స్ మీద. అంతేగాని ఇప్పుడు లైవ్ మధ్యలో వచ్చేసి కామెంట్ పెట్టేసి వెళ్ళిపోకండి, ఓకేనా? ఎవరు చేస్తారనేది ఇదే చెప్పాను కదా, నేను ఓపెన్గా చెప్తాను. ఆర్టిఫిషియల్ ఫేస్ నా కొడుకులే చేస్తున్నారు ఇలా. ఏంటంటే ఇలా ఒకరిని టార్గెటింగ్ అనేది ఆర్టిఫిషియల్ ఫేస్ నా కొడుకులే చేస్తున్నారు. వాళ్ళు ఏం చేయలేరు, ఆర్టిఫిషియల్ ఫేస్ పెట్టుకుని ఆర్టిఫిషియల్ నేమ్స్ పెట్టుకుని వెళ్ళి మాట్లాడుతున్నారు వేరే వాళ్ళ గురించి. అలా మాట్లాడకండి, ఓకేనా? Friends, don't be hide and friends, comment in comment section. హైడ్లో ఉండకండి, కామెంట్ చేసి కోరుతున్నాం. Thank you for coming to live. లైవ్లో అయితే 10 మంది ఉన్నారు, కామెంట్ చేసి కోరుతున్నాం. Thank you for coming to live everyone. హైడ్లో ఉండకండి, కామెంట్ చేసా కోరుతున్నాం. Welcome to Vibes with Eshwar live. Thank you for coming to live. Don't be hide and friends, comment in comment section. అందరికీ నా నమస్సుమాంజలి. సో నా మాట తీరు వల్ల ఎవరన్నా ఫీల్ అయ్యంటే క్షమించాల్సి కోరుతున్నా. Don't be hide and friends, don't believe to artificial, believe to technology. Artificial వాళ్ళని నమ్మకండి, ఓన్లీ నార్మల్గా ఉండే వాళ్ళని నమ్మండి. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది నువ్వు చెప్పిన డేటానే అది క్రియేట్ చేసేస్తుంది. సో ఆలోచించాల్సిన కోరుతున్నాం. అంటే టెక్నాలజీని మనం ఎంత వాడాలో అంతే వాడాలి. సో నా దగ్గర ఫోన్ ఉంది, ఫేక్ ఐడిని క్రియేట్ చేస్తాను, వాడు ఏం చేయలేడు అనుకుంటే అంతా దేక్లింగే, గాడ్ దేక్లింగే.
లైవ్లో అయితే ఎప్పుడున్నారు కామెంట్ చేస్తా కోరుతున్నాను. Don't be hide and friends, comment in comment section. Thank you for coming to live. Don't be hide and friends, comment in comment section. హైడ్లో ఉండకండి. Thank you for coming to live అండి. అందరికీ పేరు పేరున నా నమస్సుమాంజలి. కొంచెం డిస్టర్బెన్స్ ఉంది, పక్కన రోడ్డు అనమాట, రైట్ సైడ్ పెడితే రోడ్డు. సో పక్కన కూర్చుని లైవ్ చేస్తున్నాను, పక్కన కూర్చుని లైవ్ చేస్తున్నాను, క్షమించాలి. ఏదైనా డిస్టర్బ్ ఉంటే క్షమించాలి. యూట్యూబ్ గురించి మీకు తెలిస్తే అంటే యూట్యూబ్ కొత్త రూల్స్ గురించి మీకు తెలిస్తే ఒకసారి కామెంట్ రూపంలో మీ అమూల్యమైన సపోర్ట్ని ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను. And don't hide and friends, comment in comment section. అందరికీ పేరు పేరున నమస్కారం అండి. లైవ్లో హైడ్లో ఉండి చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. అండ్ హైడ్లో ఉండకండి, కామెంట్ చేయాల్సిన కోరుతున్నాను. Thank you for coming to live అండి. లైవ్లో అయితే ముగ్గురున్నారు, కామెంట్ చేస్తున్నా కోరుతున్నాం. హైడ్లో ఉండకండి, కామెంట్ చేస్తున్నా కోరుతున్నాం. హైడ్లో ఉండకండి, కామెంట్ చేస్తున్నా కోరుతున్నాం. Thank you, thank you. లైవ్లో అయితే ఇద్దరున్నారు. లైవ్ని లైక్ చేస్తున్నా కోరుతున్నాం. Friends, don't be hide and friends, comment in comment section. హైడ్లో ఉండకండి, కామెంట్ చేస్తున్నా కోరుతున్నాం. అండ్ ఇంకోటి ఏంటంటే, మీరు మనుషుల్ని కొంతమంది ఉన్నారండి, యూట్యూబ్ గురించి యూట్యూబ్లోనే కొంతమంది నకిలీ ఐడీస్ క్రియేట్ చేసుకుని ఇప్పుడు ఒకరిని రెచ్చగొట్టేసి కామ్గా వెళ్ళిపోతారు. సో అలాంటి వాళ్ళ గురించి మీరు పట్టించుకోకండి. ఎందుకంటే అలాంటి వాళ్ళ గురించి పట్టించుకుంటే నాకు మళ్ళీ ఛానల్ డిలీట్ చేసుకోవాల్సి వస్తుంది, తర్వాత లైవ్ డిలీట్ చేసుకోవాల్సి వస్తుంది. సో ఇందాక జరిగింది, గంట 40 నిమిషాలు పెట్టాను ఆ లైవ్. గంట 40 నిమిషాలు పెడితే ఆ ఫేక్ పీపుల్ వల్ల నేను కొంచెం తిట్టాల్సి వచ్చింది. తిట్టాల్సిన వల్ల ఆ వీడియో అయితే డిలీట్ చేశాను. Don't be hide and friends, comment in comment section. Comment చేస్తా కోరుతాం. Thank you for coming to live. లైవ్లో అయితే ముగ్గురున్నారు, కామెంట్ చేస్తాం. Thank you for coming to live అండి. హైడ్లో ఉండకండి, కామెంట్ చేస్తా కోరుతాం. సబ్స్క్రైబ్ my don't అంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి సార్. లైవ్లో అయితే ఐదుగురు ఉన్నారు. ఒకసారి ఛానల్ విజిట్ చేయండి సార్. నేనైతే కొత్తగా ఛానల్ స్టార్ట్ చేశాను. సో ఛానల్ విజిట్ చేసిన తర్వాత మీ అభిప్రాయం లైవ్ రూపంలో, లైవ్ కామెంట్ రూపంలో తెలియచేయండి. అండ్ మీకేమైనా డౌట్స్ ఉంటే యూట్యూబ్ గురించి ఒకసారి కామెంట్ చేయండి, నాకు కూడా తెలిసినవి చెప్తాను. ఒకవేళ నేను చెప్పేది తప్పైతే ఇది తప్పన్నా అని చెప్పండి, నేను రైట్ చేసుకోవడానికి కారణం ఉంటుంది. లైవ్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే లైవ్లో నేను ఒకరిని తిడుతున్నానని తప్పుగా అనుకోకండి. చాలామంది ఏంటంటే ఆర్టిఫిషియల్ ఫేసులతో వచ్చి ఒకరిని బ్యాడ్ చేయాలని చూస్తున్నారు. సో అది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఒకరిని బ్యాడ్ చేయాలనుకుంటే వాడే ఇంకా హైలైట్ అవుతాడు. సో అలా మీరు ఎందుకండి జనాల్ని హైలైట్ చేస్తారు అనవసరంగా? మీ కెరియర్ మీరు చూసుకోండి. ఆర్టిఫిషియల్ ఐడి, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని ఉపయోగించి ఆర్టిఫిషియల్ ఫేస్లో ఉపయోగపెట్టి సో ఒక లైవ్లోకి వెళ్ళి నేనే మంచోడిని వాడు చెత్తోడు అన్నది క్రియేట్ చేయొద్దు. సో ఆ క్రియేషన్ వల్ల ఏంటంటే మీరు ఒకళ్ళ మీద పెట్టిన కాన్సన్ట్రేషన్ మీ లైఫ్ మీద పెడితే, ఒకరిని బ్యాడ్ చేయడంలో ఉన్న థింక్ మీ లైఫ్ మీద పెడితే మీరనే వ్యక్తి సమాజానికి ఉపయోగపడతారు కదా. సో మీ కెరియర్ మీద మీరు ఫోకస్ చేసుకోండి. పక్కనోడి మీద ఎందుకండి బాబు తలనొప్పండి. పక్కనోడి గురించి మనకు అనవసరం. ఇయర్లు సంవత్సరాలు మారుతున్నాయి కానీ జనంలో చేంజ్ అయితే రావడం లేదు. సంవత్సరాలు మారుతున్నాయి కానీ జనంలో అయితే ఏ చేంజ్ లేదు. సో గమనించాల్సిందిగా కోరుతున్నాం. లైవ్లో ఉన్న వాళ్ళకి నా నమశుభాంజలి. Thank you for coming to live. నేను మాట్లాడే మాట మీకు నచ్చితేనే నా ఛానల్లో ఉండండి, లేదంటే దయచేసి వెళ్ళిపోండి. Please don't be hide and friends, comment in comment section. హైడ్లో ఉండకండి. Good afternoon to all. శుభ మధ్యాహ్నం అందరికీ. లైవ్లో అయితే ఒకళ్ళు ఉన్నారు, కామెంట్ చేస్తా కోరుతాం. Thank you for coming to live. హైడ్లో ఉండకండి, కామెంట్ చేస్తాం కోరుతాం. Thank you, thank you, thank you very much our valuable supporting. హైడ్లో ఉండకండి ఫ్రెండ్స్, కామెంట్ చేసిన కోసం. Thank you for coming to live. Don't be hide and friends, comment in comment section. హైడ్లో ఉండకండి, కామెంట్ చేసిన కోసం. Thank you for coming to live. Because in ఈ న్యూ ఇయర్ మీ ప్లాన్స్ ఏంటి ఒకసారి కామెంట్ రూపంలో తెలియచేయండి. రీసెంట్గా లాస్ట్ ఇయర్ నేను చూసిన సంఘటన ఏంటంటే తను లాయర్ అనమాట. అంటే లాకి ప్రిపేర్ అవుతున్నాడు. వాళ్ళ ఫాదర్ వచ్చేసరికి డాక్టర్ గారు అనమాట. గవర్నమెంట్ హాస్పిటల్లో జీజీహెచ్లో డాక్టర్ గారు, అసిస్టెంట్ ప్రొఫెసర్ అనమాట. సో వాళ్ళు ఏం చేశారంటే మన ఎన్ఆర్ఐ ఉంటుంది కదా, ఎన్ఆర్ఐ కాలేజ్ మంగళగిరి దగ్గర, అటు నుంచి వస్తా మామూలుగా బైక్ రేస్ పెట్టుకున్నారనమాట హైవేలో. హైవే అంతా బాగానే వచ్చారు, సర్వీస్ రోడ్లోకి వచ్చారు. సర్వీస్ రోడ్లోకి నుంచి రాగానే గుంటూరుకి టర్నింగ్ ఉంటుంది, ఎన్ఆర్ఐ సర్కిల్ దగ్గర టర్నింగ్ ఉంటుంది, బ్రిడ్జి కింద నుంచి టర్నింగ్ ఉంటుంది బైపాస్ ఎక్కడానికి. సో అక్కడ స్లో చేస్తుంటే బండి స్లిప్ అయి పడ్డారు ఇద్దరు. ఒకడేమో కోమాలోకి వెళ్ళాడు, ఒకడేమో బండి తోలేవాడు స్పాట్ డెడ్ అయిపోయాడు. సో న్యూ ఇయర్ని మనం ఎంజాయ్ చేద్దాము. సో మన పేరెంట్స్ పక్కన వాళ్ళు ఇబ్బంది పడకుండా ఎంజాయ్ చేద్దాం అనేది నేను చెప్పబోతున్నాను. సో హైదరాబాద్లో అయితే స్విగ్గీ జొమాటో వాళ్ళకైతే హైదరాబాద్లో నోటీసులు ఇచ్చిందనమాట. ఏంటంటే నైట్ 12 తర్వాత మీరు బైక్స్ మీద తిరగడానికి లేదు. స్విగ్గీ జొమాటో వాళ్ళకైతే హైదరాబాద్లో ఏదో అంటే మొన్న నేను సోషల్ మీడియాలో చూశాను, అది నిజమెంతో అబద్ధమెంతో నాకైతే తెలియదు, కానీ నైట్ 12 దాకే, 12 దాటితే బైక్ మీద ఎవరు కనబడ్డా సీజ్ చేస్తామని చెప్పేసి గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ వాళ్ళు చెప్తున్నారండి. సో ఇవన్నీ లేకపోతే వినరు, ఎవరు మాట వినరు కుర్రోళ్ళు. సో కుర్రోళ్ళం కదా, యంగ్ ఏజ్ కదా, కొంచెం ఏముందిలే నేనే హీరో నేను తోపును అన్నట్టు డ్రైవ్ చేస్తాం. ఆ డ్రైవ్ ఏంటంటే మనం చేసే డ్రైవింగ్ కానీ, మనం చేసే తాగుడు కానీ, మనం చేసే ఇది కానీ పక్కన వాళ్ళకి డిస్టర్బెన్స్ ఉండకూడదు, సమాజానికి డిస్టర్బెన్స్ ఉండకూడదు. చాలామంది మంచి వాళ్ళు ఉన్నారు యూత్లో కూడా, మా మగపిల్లలు, మా యంగ్ బాయ్స్లో కూడా చాలామంది మంచి కుర్రోళ్ళు ఉన్నారు. తాగుతారు, వాడు పని ఏంటో వాడు చూసుకుంటే వెళ్ళిపోతాడు. ఒక నిమిషం నమాజ్ చేస్తున్నారు లైవ్ని. ఒక నిమిషం అండి, నమాజ్ చేస్తున్నారు, సో మ్యూట్లో పెడుతున్నాను.
Friends, don't be hide and friends, comment in comment section. Welcome to Vibes with Eshwar. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు ముందుగా మీకు, మీ కుటుంబ సభ్యులకి. ఈ నూతన సంవత్సరంలో మీరు అనుకున్న పనులన్నీ నెరవేరాలని కోరుకుంటూ మీ ఈశ్వర్. Thank you అండి అందరికీ. లైవ్కి సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి, హైడ్లో ఉండి చూస్తున్న ప్రతి ఒక్కరికి నా నమస్సుమాంజలి. లైవ్ని అయితే ఒకసారి డబల్ ట్యాప్ చేయాల్సిందిగా కోరుతున్నాను. లైవ్లో అయితే ఒక్కలే ఉన్నారు. Thank you అండి. Thank you for coming to live అండి. లైవ్లో ఉన్న ఒక్కరికి స్పెషల్ thank you అండి. ఒకసారి కామెంట్ చేయాల్సిందిగా కోరుతున్నాం. లైవ్లో అయితే ఒక్కలే ఉన్నారు, కామెంట్ చేయాల్సిందిగా కోరుతున్నాం. Thank you for coming to live అండి. Don't be hide and friends, comment in comment section. హైడ్లో ఉండకండి, కామెంట్ చేయాల్సి కోరుతున్నాం. Thank you for coming to live. Don't forget subscribe my channel. And నా ఛానల్ అయితే ఎక్కువ వ్లాగ్స్ వీడియోస్ అంటే ట్రావెలింగ్, టెంపుల్స్ గురించి చిన్న చిన్న మినీ వ్లాగ్స్ వీడియోస్ అయితే ఉంటాయి. సో సపోర్ట్ ఇవ్వాల్సిందే కోరుతున్నాం. Thank you for coming to live అండి. హైడ్లో ఉండి చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్సుమాంజలి. So new year plans ఏంటి అనేది ఒకసారి కామెంట్ రూపంలో తెలియచేయండి. అండ్ చాలామంది అనుకుంటున్నారండి వీడికి ఏం పని పాట లేదు లైవ్ పెడుతున్నాడు అనుకుంటున్నారు. నాకు చాలా పనులు ఉన్నాయండి. సో పనులు చేసుకునే నేను లైవ్ పెడుతున్నాను. కామెంట్ చేస్తా కోరుతున్నాం. నవ్య గారు, thank you for coming to live. First like, thank you for coming to live madam. Valuable supporting. Please don't mind, please visit my channel. If you like my channel please subscribe. And అమ్మ నా ఛానల్ ఒకసారి విజిట్ చేయండి మా. కామెంట్ కామెంట్ అంటున్నారు మట్టా నవ్య గారు. నవ్య గారు, thank you for coming to live మా. ఒకసారి ఛానల్ విజిట్ చేయండి మా. ఛానల్ నచ్చితేనే సబ్స్క్రైబ్ చేయండి, నో అభ్యంతరం. Thank you, thank you, thank you Navya. Navya గారు, thank you very much valuable supporting. హైడ్లో ఉండకండి ఫ్రెండ్స్, కామెంట్ చేయాల్సిన కోరుతున్నాం. అండ్ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు ముందుగా. ఈ నూతన సంవత్సరంలో మీరు అనుకున్న కలలను నెరవేరాలని కోరుకుంటూ మీ ఈశ్వర్. అండ్ ఇంకోటి ఏంటంటే చాలామంది టెక్నాలజీని ఎలా వాడాలో అలా వాడడం లేదు. సో టెక్నాలజీ ఉంది కదా, ఫోన్ ఉంది కదా అని చెప్పేసి ఒక వ్యక్తి నచ్చకపోతే వాడిని ఏం చేస్తున్నారు చాలామంది, వాడిని ఏం చేయలేక ఫేక్ ఐడి క్రియేట్ చేసుకుని అలా వచ్చి అలా బ్యాడ్ కామెంట్ పెట్టి వెళ్ళిపోతున్నారు. సో మీరు ఇక్కడ బ్యాడ్ కామెంట్ పెట్టడం వల్ల అనుకుంటావు, ఓ వీడు బాధపడ్డాడు అనుకుంటావు. యూజర్ అంటే లైవ్ చేసేవాడు, యూట్యూబ్ రన్ చేసేవాడు ఏం బాధపడతాడు. కానీ ఆ బాధ ఏంటనేది సబ్స్క్రైబర్ చూస్తాడు కదా, సబ్స్క్రైబర్స్ తెలుసు. సబ్స్క్రైబరు అంటే నువ్వు పెట్టే బ్యాడ్ కామెంట్ అంటే మంచి కామెంట్ అంటే నువ్వు పెట్టే బ్యాడ్ కామెంట్ అది నీకు యూజ్ అవ్వాలి, అంతేకాని పక్కనోడికి హైలైట్ అవ్వకూడదు. నువ్వు ఎన్ని బ్యాడ్ కామెంట్, మీరు చెప్పేది ఏంటంటే యూట్యూబ్ని ఎంతవరకు వాడండి అంత వాడండి ఫేక్ ఐడీస్. సో దయచేసి ఫేక్ ఐడీస్ క్రియేట్ చేసి వేరే వాళ్ళని బాధ పెట్టాలనుకుంటే అది మీరు హైలైట్ అవుతారు తప్ప, అంటే లైవ్ ఎవడైతే చేస్తున్నాడో వాళ్ళు హైలైట్ అవుతారు తప్ప మీరేం హైలైట్ అవ్వరు. సో మీరు ఎన్నైనా తిట్టుకోండి, మీరు ఎన్ని తిడతారో సబ్స్క్రైబర్లు అంత పెరుగుతారు. మీరు ఎంత డౌన్ఫాల్ చేయాలనుకుంటారో మంచి సబ్స్క్రైబర్ అనేవాడు అంటే సబ్స్క్రైబర్ అనేవాడు అంత పైకి లేపుతారు. So thank you, thank you Devan మామ, thank you very much valuable supporting. Comment comment అంటున్నారు మట్టా నవ్య గారు. నవ్య గారు దేవన్కి ఛానల్ ఉన్నట్టుంది, ఒకసారి వెళ్ళి విజిట్ చేయండి మా. Thank you for coming to live Navya, valuable supporting. Where are you from live? నేను గుంటూరు నుంచి లైవ్ చేస్తున్నాను మా. Thank you, thank you, thank you for coming to live. Watching from we are watch. ఆహా, okay okay, thank you, thank you. Hanuman junction, okay, Eluru దగ్గర కదా, విజయవాడ నుంచి ఏలూరు దగ్గర కదా హనుమాన్ జంక్షన్. హనుమాన్ టెంపుల్ ఉంటుంది, ఫేమస్ అంట కదా Hanuman junction. Thank you for coming to live Navya గారు, our valuable supporting. Don't be hide and friends, comment in comment section. లైవ్లో అయితే ఇద్దరు ఉన్నారు, కామెంట్ చేయాల్సిన కోరుతాం. దేవన్ మామ, thank you, thank you for coming to live Devan మామ, వాల్యుబుల్ సపోర్టింగ్. దేవన్ మామ, నీ వీడియోస్ చూశాను. షార్ట్ వీడియోస్కి టైటిల్, షార్ట్ వీడియో టైటిల్ మంచిగా పెట్టు. సో హ్యాష్ ట్యాగ్స్ కూడా వైటీ స్టూడియోలో పెట్టు. మామ తిన్నావా? మామ లేదు మామ, తినాలి మామ. ఇందాక లైవ్ పెట్టాను మామ, గంటన్నర పెట్టాను. ఒక వేస్ట్ గాడి వల్ల అది డిలీట్ చేయాల్సి వచ్చింది. ఆ వేస్ట్ గాడి పేరు కూడా నేను త్వరలో రివీల్ చేస్తాను. సో ఎందుకని ఆగుతున్నాను, రివీల్ చేస్తే ఇంకా వాడు ఎందుకు కదిలిచ్చాను అనుకుంటాడు. సో ఎందుకని నేను డిస్టర్బ్ చేయట్లా, అంతా శ్రీరాముడు చూసుకుంటాడు అన్న పైన. మీరు ఎక్కడి నుంచి లైవ్ చేస్తున్నారు? నేను వినలేదు. నేను గుంటూరు నుంచి లైవ్ చేస్తున్నాను మేడం. మీరు హనుమాన్ జంక్షన్ అని చెప్పారు కదమ్మా, thank you. Devan మామకైతే ఛానల్ ఉంది, ఒకసారి విజిట్ చేయండి. విజిట్ చేయండి. దేవన్ ఛానల్ మీకు నచ్చితేనే సబ్స్క్రైబ్ చేయండి. అభ్యంతరం ఏమీ లేదమ్మా. మన లైవ్కి వచ్చే వాళ్ళందరూ ఫుల్లీ సపోర్ట్ ఇస్తారు. సో ఇప్పుడు ఈ టైం ఏంటంటే కొంచెం లంచ్ టైం కదా, లంచ్ టైంలో ఎవరు రారు. సో నాకు ఈ టైంలో ఖాళీ ఉంటుంది. నేను గుంటూరులో జాబ్ చేస్తానమ్మా, గుంటూరు శిల్పారామంలో నేను జాబ్ చేస్తాను, ఏపీ టూరిజంలో.
లైవ్లో అయితే ఐదుగురు ఉన్నారు, కామెంట్ చేయాల్సిన కోరుతున్నాం. Don't be hide and friends, comment in comment section. హైడ్లో ఉండకండి. Thank you, thank you Navya గారు, valuable supporting, our good valuable suggestions. YouTube గురించి మీకేమన్నా తెలిస్తే కామెంట్ చేయండి నవ్య గారు, నాకు తెలిసి నేను చెప్తాను. మామ తిన్నావా? లేదు మామ, తినాలి మామ. Thank you, thank you అండి. లైవ్లో అయితే ఐదుగురు ఉన్నారు, కామెంట్ చేయాల్సిన కోరుతాను. Don't be hide and friends, comment in comment section. లైవ్లో ఐదుగురు ఉన్నారు, స్క్రీన్ మీద డబల్ ట్యాప్ ఇస్తే సరిపోతుంది అందరూ. నేను తింటున్నా మామ, తిను మామ, తిను తిను. మామ ఈ న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ ఏంటి మామ? ఏం చేస్తున్నావు, ఏంటి సంగతి? న్యూ ఇయర్కి ఏం చేస్తున్నావు, ఏంటి సంగతి? న్యూ ఇయర్కి ఎంజాయ్ చేయి మామ, బాగా గట్టిగా తినేసే, బాగా గట్టిగా తిను. నెక్స్ట్ ఇయర్ నుంచి ఏంటంటే ఇప్పుడు నీ శత్రువులు ఉంటారు కదా, నీ శత్రువులకి నువ్వేంటో నువ్వు చూపించు మామ. దేవన్ మామ, అంటే శత్రువులు అంటే నీ లైఫ్లో నేను ఎదగకుండా చేసే వాళ్ళకి నువ్వు ఏంటో నువ్వు చూపించు మామ. కేక్ కటింగ్ ఒకటే మామ. ఓకే ఓకే మామ. అంటే జనాలకి రెండు ఫేస్లు ఉంటాయి మామ. ఈ ఫేస్ ఒకటి, అంటే జనాలకి ఇలా ఉంటాయి ఫేస్లు. ఈ ఫేస్ ఒకటి మంచిది, పక్కన ఫేస్ మంచిది కాదు. ఈ ఫేస్తో ఏం చేస్తారు, పక్కన ఫేస్తో ఏం చేస్తారు, నేను మంచోడిని అన్నట్టు క్రియేట్ చేస్తారు. మందు గట్రా అలవాటు లేదు మామ. అంటే మందు గట్రా అలవాటు ఉంది. అక్క భోజనమా? వస్తున్నా. పప్పు పప్పు. నీదేం కూర? దొండకాయ బెండకాయ. వస్తా, తినేద్దామా?
ఏం తెచ్చుకున్నావు?
ఏం తెచ్చుకోలే. దేవుని గారు మీకు రిటర్న్, దేవన్ మీకు రిటర్న్ ఇచ్చారంట నవ్య సిస్టర్, ఒకసారి చెక్ చేయండి Devan. Friends don't be hide and friends, comment in comment section. హైడ్లో ఉండకండి, కామెంట్ చేస్తాను కోరుతున్నాం. అర్థం వెనక ఒక మాట, అర్థం వెనకాల అర్థం, సారీ అర్థం ముందు ఒక మాట, అర్థం వెనకాల ఒక మాట మాట్లాడకండి. ఏదో ఒక రోజు నువ్వు అబద్ధం ఆడితే ఆ అర్థంలో పెంకు నీ పేక్ కూర్చుకునేది. సో నేను చెప్పేది ఏంటంటే సంవత్సరం మారింది, సంవత్సరం మారినా మనందరము చాలా చాలా హ్యాపీగా ఉందాం. పక్కన డిస్టర్బ్ చేయకండి. మీరు పక్కన డిస్టర్బ్ చేయడం వల్ల వాడు హైలైట్ అయ్యాడు తప్ప నువ్వు హైలైట్ అవ్వరా బేటా. Thank you అండి, thank you, thank you very much. పప్పునా మామ? నాది కార్న్ఫ్లవర్ బీన్స్. ఆహా, కాలీఫ్లవర్ బీన్సా? అబ్బా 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 మామ, వచ్చేస్తా మామ. అడ్రస్ పెట్టు, అడ్రస్ పెట్టు మామ, వచ్చేస్తాను. ఓకే బాయ్ బాయ్ మా. Thank you for coming to live. YouTube గురించి మాట్లాడుకుందాం ఒకసారి. యూట్యూబ్ గురించి మీకు తెలిస్తే ఒకసారి కామెంట్ రూపంలో తెలియచేయండి. Don't forget subscribe my channel. Don't be hide and friends, comment in comment section. హైడ్లో ఉండకండి, కామెంట్ చేస్తాం కోరుతాం. Thank you for coming to live. Navya గారు ఓకే అండి, ఓకే అండి అంటున్నారు.
మీకు ఒక ఎగ్జాంపుల్ చూపిస్తా. మనిషి అనేవాడు దీనికి మళ్ళీ, మనిషి అనేవాడు సింహం మళ్ళీ ఉండాలి. మనిషి అనేవాడు సింహం మళ్ళీ ఉండాలి. సింహం ఏం చేసేదంటే, సింహము, మనిషి అనేవాడు సింహం మళ్ళీ ఉండాలి. సింహం యొక్క గుణం ఏంటంటే అది ఎవరిని బతిమాలదు. తన పని ఏదో తాను చేసుకుంటుంది. వారానికి ఒకసారి వేటాడిద్ది. వేటాడితే టార్గెట్ 4-5 రోజులకు సరిపడా వేటాడిద్ది. సో అలా వేటాడండి, మంచి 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 మార్గంలో వేటాడండి, అప్పుడే మనకి సక్సెస్ అనేది వచ్చింది. సో ఒకరిని ఇప్పుడు నువ్వు వెళ్ళి దీని ముందు సింహం సైలెంట్గానే ఉంటుంది. ఫస్ట్ సింహం సైలెంట్గానే ఉంటుంది, కానీ వేటాడే వేట మామూలుగా ఉండదు. సో అలా వేటాడండి. వేటాడండి అంటే జీవితంలో మీరు ముందుకు రావాలని కోరుకుంటున్నా. వేటాడడం అంటే ఒకరిని చంపేయడం, ఒకరిని తిట్టడం, ఒకరిని నరికేయడం కాదండి. వేటాడడం అంటే సింహం ఏం చేసిద్ది, తన ఆహారం తనే సంపాదించుకునేది, ఒకరిని అడగదు. అవసరమైతే కొన్ని 3-4 రోజులు ఉపవాసం ఉండిద్ది. బాగా ఆకలి వచ్చినప్పుడు తన ఆకలిని తీర్చుకోవడానికి వేరే వేరే జంతువుల మీదకి వెళ్తుంది. సో చాలామంది ఏంటంటే సింహాన్ని ఎగ్జాంపుల్ తీసుకుని నేను సింహాన్ని, జనాల్ని ఏది పడితే అది అనేస్తా, జనాల్ని ఏది పడితే అది అనేస్తాను, ఏది పడితే అది మాట్లాడతాను, ఎవరిని పడితే అని కొట్టేస్తాను అని అంటే ఇక్కడ చూస్తూ ఉండు అంటే కొన్ని పక్కనున్న ఏనుగులు ఉంటాయి కదా, గజరాజులు చూస్తూ ఉండరు కదా, ఒక తొక్కు తొక్కు పెడతారు. సో నేను నమ్మేది ఏంటంటే మనకి నోరు ఉందగా, నా వెనకాల ఫాలోయింగ్ ఉందగా అని చెప్పేసి మీరు బ్యాడ్ కామెంట్స్ పెట్టకండి. ఏదో ఒక రోజు మంచి గజరాజులు వస్తారు. ఆ గజరాజులు ఏంటంటే తొక్కి నారదీస్తారు. Friends, don't be hide and friends, comment in comment section. హైడ్లో ఉండకండి, కామెంట్స్ చేసా కోరుతున్నాం. హైడ్లో ఉండకండి, కామెంట్స్ చేసా కోరుతున్నాం. Thank you for coming to live. తప్పుగా అనుకోకండి ఫ్రెండ్స్. ఇందాక ఇవన్నీ ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే, ఇందాక ఒకడు వచ్చాడు, రాయల్ అంట, రాయల్ కింగ్ అని పేరు పెట్టుకున్నాడు. రాయల్ కింగ్లో నీ పేరు ఆర్ మ్యాచ్ అయిందిరా, నీ పేరు ఆర్ మ్యాచ్ అయింది. రాయల్ కింగ్లో నీ పేరు ఆర్ మ్యాచ్ అయింది, ఓకేనా? రాయల్ కింగ్ అని పెట్టుకున్నంత మాత్రం నువ్వు రాయల్ కావురా అయ్యా. రాయల్ కింగ్ అంటే ఏంటి? నువ్వు రాయల్ అంటే ఒకరిని తిట్టినంత మాత్రం నువ్వు రాయల్ కావు. నీ పేరెంట్స్కి నువ్వు అన్నం పెట్టు ఫస్ట్. పక్కనోడి గురించి బ్యాట్ చేసినంత మాత్రాన నువ్వు ఎప్పటికీ హైలైట్ అవ్వవు. Thank you, thank you అండి. లైవ్లో అయితే ఇద్దరు ఉన్నారు, కామెంట్స్ చేస్తాను కోరుతాం. Thank you for coming to live. Thank you everyone. లైవ్ని అయితే ఎండ్ చేస్తున్నాను. Thank you అండి. Bye bye all of you. Thank you very much.